అశ్వారావుపల్లి గ్రామ యువకులందరము కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతిని పురస్కరించుకొని గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి యువకుడు కూడా హిందుత్వాన్ని కాపాడడానికి, సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఛత్రపతి శివాజీ మహారాజ్ లాగా, సంభాజీ మహారాజ్ లాగా ప్రాణ త్యాగానికైనా సిద్ధమయ్యి మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశాన్ని ఇస్తూ ఈరోజు యువకులందరం కూడా ముందుకు కదలడం జరిగింది. మనము ఈ తెలంగాణలో చూస్తూ ఉన్నాం, ఈరోజు మొన్నటికి మొన్న హైదరాబాదు నడిబొడ్డున ముత్యాలమ్మ తల్లి విగ్రహాన్ని ముక్కలుగా నరికేస్తే కూడా హిందువులు ఎవరు కూడా ప్రత్యక్షంగా నిరసన తెలపని కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. హిందుత్వవాదులు అందరూ కూడా అక్కడికి వెళ్ళి నిరసన తెలిపినాం. మొన్నటికి మొన్న భూపాలపల్లి జిల్లాలో హనుమాన్ విగ్రహాన్ని పట్టపగలు పెట్రోల్ వేసి తగలబెట్టినా కూడా హిందూ సమాజం ఇంకా నిద్ర లేవలేదు. కాబట్టి ఈరోజు ప్రతి తల్లి అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మన గ్రామంలో కానీ, ఈ జిల్లాలో కానీ, మరి ఏ జిల్లాలోనైనా కానీ, ఈ దేశంలో ఎక్కడైనా కానీ హిందుత్వవాదాన్ని కానీ, మన దేవుళ్ళని, మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని ఎవడైనా కించపరిస్తే మీ బిడ్డలను ఈ ఊరి నుంచి వెళ్ళి ఒక్కొక్క శివాజీ మహారాజు లాగా మీరు తిలకం దిద్ది బయటికి పంపించవలసి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మన ధర్మాన్ని కాపాడుకోకపోతే మన దేవాలయాల భూముల్ని కావచ్చు, మన దేవుల్ని కావచ్చు కించపరుస్తూ మన ఆలయ భూముల్ని కబ్జా చేసుకుంటూ కొందరు కబ్జా కోరులు మన ఆలయాల్ని కబ్జా చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మనం ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎండోమెంట్ పరిధిలో వచ్చేసింది. అనేక హిందూ దేవాలయాల్ని కూడా ఎండోమెంట్ పరిధిలోకి తీసుకొని మన హిందూ దేవాలయాలకి కరెంటు బిల్లు ఒక రేటు, అన్ని మతాల మందిరాలకు ఒక రేటు కరెంటు బిల్లు. మీరు కావాలంటే మీరు గూగుల్లో చూడొచ్చు, నెట్లో చెక్ చేయొచ్చమ్మా. ఎందుకంటే ఈ విషయాన్ని ఇక్కడ ఎందుకు డిస్కస్ చేస్తున్నామంటే ప్రతి రోజు రోజుకి హిందువుల సంఖ్య తగ్గిపోతూ ఉన్నది, అన్య మతస్థుల యొక్క సంఖ్య పెరిగిపోతూ ఉన్నది. రాబోయే రోజుల్లో హిందువులు ఒకప్పుడు ఈ భారతదేశంలో ఉండేవాళ్ళు అని చెప్పుకునే రోజులు ఈ దేశంలో రాబోతా ఉన్నాయి. కాబట్టి ప్రతి తల్లి కూడా తన బిడ్డని ఈ రోజు నుంచి వెళ్ళి హిందూ ధర్మ పరిరక్షకుడిగా నిలబెట్టే ప్రయత్నాన్ని మీరు ఉగ్గుపాలతోనే పోయవలసి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని యువకులు కూడా అందరూ గమనించి మన దేవాలయాల జోలికి కానీ మన ధర్మం జోలికి కానీ ఎవరైనా అడ్డం వస్తే అది అశ్వారావుపల్లె కావచ్చు, ఈ జనగాం జిల్లానే కావచ్చు, ఈ తెలంగాణనే కావచ్చు, పరి రాష్ట్రమే కావచ్చు, ఈ భారతదేశమే కావచ్చు, ప్రపంచ దేశాల్లో ఏ దేశంలోనైనా సరే మన హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని మన హిందూ ఆలయాల జోలికి వస్తే బిడ్డ ఖబర్దార్ అంటూ ప్రతి ఒక్క యువకుడు కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ లాగా తల్వారు పట్టుకొని బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలని పిలుపునిస్తూనే ఉన్నాం. కాబట్టి యువకులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి రాబోయే రోజుల్లో హిందూ ధర్మం మీద జరిగేటువంటి కుట్రలను, కుతంత్రాలను గమనించి అందరూ కూడా హిందూ ధర్మ పరిరక్షకులుగా మన ఆలయాలను, మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి ముందు వరుసలో ఉండాలని అందరినీ కోరుతా ఉన్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, సంభాజీ మహారాజ్ కి, జగదంబ మాతా కి జై. భవానీ, జై భవానీ. నమ పార్వతీ పతయే హర హర మహాదేవ్. నమ పార్వతీ పతయే, నమ పార్వతీ పతయే హర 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 మహాదేవ్. జై శ్రీరామ్.